నమస్తే, నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చాలామంది కొంతమంది స్టూడెంట్స్ వచ్చేసి అంటే పూర్ స్టూడెంట్స్ వచ్చేసి, సార్ మేము చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంది, మాకు ఏమైనా స్కాలర్షిప్స్ ఉన్నాయని. Okay, very good. అయితే బ్రదర్, స్కాలర్షిప్స్ అయితే ఎస్బీఐ బ్యాంక్ ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు ఒక స్కాలర్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అయితే దీనికి వచ్చేసి సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ అంటే ట్వెల్త్ ట్వెల్త్ స్టాండర్డ్ అంటే ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి వ్యక్తులు, విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలంటే నేను క్లియర్గా ఎలా ఏంటి అనేది మొత్తం పెడతాను. దీనికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. అర్థం కాకపోతే నాకు మెసేజ్ పెట్టండి, పూర్తి వివరాలు ఇంకొక వీడియో చేస్తాను. ఎస్బీఐ వాళ్ళు వచ్చేసి ASHA scholarship program అని చెప్పేసి పెట్టున్నారు. మీకు ఎవరైనా బ్యాంక్లో తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి కలవండి. లేదు పూర్తి వివరాలు కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి, నేను ఇంకొక వీడియో చేస్తాను. ఎస్బిఐఎఫ్ అంటే.